అఖిల భారత సిఐటియు డిమాండ్స్ డే సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన అనంతరం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా CITU Dubbaka town convener Kompally Bhaskar మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిందని, గత 10 ఏళ్లుగా సాగించిన సంస్కరణలు, ప్రైవేటీకరణ విధానాలను వేగవంతంగా అమలు చేసేందుకు మళ్లీ కుట్రలు చేస్తుందని విమర్శించారు. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ 4 అమలు చేస్తామని బీజేపీ ప్రభుత్వం ప్రకటించిందని, సింగరేణి బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరణ వేలానికి పూనుకున్నదని విమర్శించారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకోవాలని, గతంలో పార్లమెంట్లో ఆమోదించుకున్న 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బొగ్గు బ్లాకులను వేలం రద్దు చేయాలని, ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని, కార్మికులకు కనీస వేతనం 26,000గా నిర్ణయించాలని, స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీజేపీ బాటలోనే పయనిస్తుందని, కార్మిక వ్యతిరేక విధానాలనే అవలంబిస్తుందని అన్నారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం పరిశ్రమల యాజమాన్యాల ఒత్తిడికి తలొగ్గి 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లలో పనిచేస్తున్న కార్మికులకు కొత్త జీవోలను విడుదల చేసిందని, కానీ ఆ జీవోలలో ఒక్క పైసా కూడా వేతనం పెంచలేదని, మోడీ ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను ఆశా వర్కర్లకు నష్టదాయకమని బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పరీక్షలను పెట్టకుండా నిరాకరించాయని, మన రాష్ట్రంలో మాత్రం గత 15 నుండి 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆశాలకు వయోపరిమితి దాటిన అంగన్వాడీ టీచర్లను, ఆయాలను నామమాత్రం పరీక్షలు నిర్వహించామని, ఆయాలను నామమాత్రం పరీక్షలు నిర్వహిస్తామని నిర్ణయించడం అన్యాయమని అన్నారు. తక్కువ బెనిఫిట్స్ ఇచ్చి ఇంటికి పంపుతున్నారని విమర్శించారు. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజు, మంజుల, శ్యామల, భారతి, అనిత, లత, వసుంధర తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు నిండింది. ఇప్పటికీ ఇంకా ఫిక్స్డ్ వేతనం చేయలేదు. ఫిక్స్డ్ వేతనం చేయాలని చెప్పి మాకు 26,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. ఈరోజు ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినాము. మాకు పనికి తగ్గ పారితోషికాలే ఉన్నాయి. పనికి తగ్గ పారితోషికాలు తీసేసి ఫిక్స్డ్ వేతనం చేయాలని కోరుకుంటున్నాము.
జిల్లా దుబ్బాక మండల పరిధిలో ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర రిలే ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా నిర్ణయానికి కారణం ఏంటంటే, ఈరోజు 2024 జూలై 10 నాడు కార్మికుల కోరికల దినం పురస్కరించుకుంటూ సిఐటియు దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది.
దీన్ని పూనుకుంటూ కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము మొదటిసారి అధికారంలోకి వచ్చినాక గత 10 ఏళ్లుగా సాగించిన సంస్కరణలు, ప్రైవేటీకరణ విధానాన్ని ఎత్తివేయాలని చెప్పి, ప్రైవేటీకరణను తీసుకురావాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. ఎన్నికల ఫలితాలు వెల్లడైనాక 4 లేబర్ కోడ్లను అమలు చేస్తామని చెప్పి బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. బొగ్గు బ్లాక్ వేలానికి పూనుకుంటా ఉంది. వీటిపై గలమెత్తి ఈరోజు ఆశా వర్కర్లు కానీ, అంగన్ వర్కర్లు కానీ, ప్లస్ స్కీమ్ వర్కర్స్ కానీ.